సెలబ్రిటీస్ బరువు తగ్గించే రహస్యాలు ఇప్పుడు మీకోసం. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి బరువును నిర్వహించడం తప్పనిసరి. కొన్ని తెలివైన ఆలోచనలు ఇప్పుడు మేము తెలుపబోయే కొన్ని రహస్యాల ద్వారా మీరు బరువు పెరగకుండా జాగ్రత్త పడవచ్చు. ఇందులో మొదటిది మంచి నిద్ర. అటు ఎక్కువ సమయం లేదా తక్కువ సమయం కూడా పడుకోవడం మంచిది కాదని క్యూబెక్ లవాల్ యూనివర్సిటీ వారు జరిపిన పరిశోధనలో తెలిపారు. రోజులో ఏడు నుండి ఎనిమిది గంటల సమయం పాటు పడుకునే వారితో పోలిస్తే ఎనిమిది గంటల కంటే ఎక్కువ సమయం పడుకునేవారు మరియు ఆరు గంటల సమయం కంటే తక్కువ పడుకునేవారు శరీర బరువు పెరుగుతారని ఈ పరిశోధనలో వెల్లడించారు. ఇక రెండవది ఎక్కువ సమయం నడవటం. రోజు ఉదయాన్నే లేచి వ్యాయామాలు చేసే సమయం లేనివారు ఒక పీడోమీటర్ కొనుక్కొని రోజు దాదాపుగా పదివేల అడుగులు నడవటం వలన వంద క్యాలరీలను కరిగించిన వారు అవుతారట. ఇలా చేయటం వలన సంవత్సర కాలంలో పది పౌండ్ల బరువు తగ్గే అవకాశం ఉంది. ఇక మూడవది ఎక్కువగా నీటిని తాగటం. ఎక్కువగా నీటిని తాగటం వలన శరీరంలో నిల్వ ఉండే కొవ్వు పదార్థాల స్థాయిలను తగ్గించుకోవచ్చు. ఒకవేళ మీరు ఎక్కువగా నీటిని తాగకపోవటం వలన కాలేయం మరియు కిడ్నీలపై భారం పడుతుంది. అదెలా అంటే శరీరంలో ఉండే కొవ్వు పదార్థాల ద్వారా శక్తిని తయారు చేసి నిల్వ ఉంచటం కాలేయం యొక్క విధి. నీటిని తాగని ఎడల రెండు కీలక అవయవాల విధిలో లోపాలు ఏర్పడతాయి. కావున దాహంగా ఉన్నా లేకున్నా సరైన స్థాయిలో నీటిని తాగండి. ఇక నాలుగవది గ్రీన్ టీ. శరీరంలో ఉండే కొవ్వు పదార్థాలలో ముప్పై ఐదు నుండి నలభై మూడు శాతం వరకు కొవ్వు పదార్థాలను రోజు మూడు నుండి ఐదు కప్పుల గ్రీన్ టీ తాగడం ద్వారా కరిగించుకోవచ్చని అధ్యయనాలు తెలుపుతున్నాయి. గ్రీన్ టీ చేసే సమయం మీకు లేకుంటే గ్రీన్ సప్లిమెంట్లను తీసుకున్నా సరిపోతుంది. ఇక ఐదోది ఆహారాన్ని ఎక్కువ సమయం పాటు నమలడం. నెమ్మదిగా తినండి. మీరు అధికంగా తిన్న తర్వాత కొన్ని నిమిషాల వరకు కూడా మన శరీరం గుర్తించదు. కావున మీరు తినే ప్రతి ఆహార పదార్థాన్ని కనీసం ఎనిమిది నుండి పన్నెండు సార్లు నవలాలి. ఇలా చేయటం వలన తిన్న ఆహారం సులువుగా జీర్ణమవుతుంది. ఈ విధంగా మన శరీరంలో అధికంగా పేరుకుపోయిన కొవ్వును కరిగించి సెలబ్రిటీలు ఏ విధంగా అయితే తమ బరువును తమ శరీరాన్ని బ్యాలెన్సింగ్ చేసుకుంటారో ఆ విధంగా మనం జీవించవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ప్రారంభిస్తున్నాం. అందులో ఆరోగ్యానికి సంబంధించి ఎన్నో రకాలైనటువంటివి చిట్కాలు, సూత్రాలు, జాగ్రత్తలు తెలియచేయడం జరుగుతుంది. Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.